అయింది.
అవునవునవును. ఏమో మాట వినపడకపోతే నేనే కట్ చేసి మళ్ళీ చేస్తా సార్.
ఆ! నేను హలో అయ్యగారు, అయ్యగారు అంటున్నాను. నాకు నేను మళ్ళీ కట్ చేయడం బాగుండదని అలాగే అంటున్నాను. నాకు కూడా నేను కట్ చేసి చేద్దాం అనుకున్నా. సరేలే అని.
కాదు సార్, బైబిల్లో శిష్యులు కానీ ఎవరన్నా ప్రవక్తలు కానీ ఎవరన్నా మెయిన్ మెయిన్ భక్తులు కానీ ఏమన్నా ఒక్క రూపాయి సంపాదించుకున్నట్టుందా సార్?
ఆ! అవును. ఇప్పుడు యేసువారే అంటారు గదా! ఉచితముగా పొందితిరి కదా! ఉచితంగా పంచండి.
లేదు సార్, లే అది కాదు, నేను అడుగుతున్నా. ఓకే, మీరు మీరు పోతారు కదా అని అడుగుతున్నా.
హ్మ్.
ఎక్కడనన్నా కానీ వాళ్ళ ఆస్తులు సంపాదించుకునేట కానీ వాళ్ళ కుటుంబాలు పోషించుకునేటనన్నా కనపడుతుంది సార్ వాళ్ళు?
లేదండి. అసలెవ్వరు కూడా అస్సలు ఏ ప్రవక్త కూడా ఎవ్వరు కూడా శిష్యులు యేసు శిష్యుల్లో పన్నెండు మంది ఒక్క రూపాయి సంపాదించుకోలేదు.
ఆ?
అంటే యేసువారు చెప్తారు కదండీ! ఇప్పుడు ఒకాయన అంటాడు ప ప్రభా ప్రభా పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలయ్యా అంటే ఆయన చెప్తాడు గొప్ప మాట యేసువారు. నీకున్న ఆస్తి మొత్తం అమ్మి పేదలకు పంచయ్యా, అప్పుడే నీకు పరలోకం వస్తది.
అదే సార్. ఆ, ఆ,
పరలోక రాజ్యం ధనవంతులకు సాధ్యం కాదు. సూది బెజ్జంలో ఒంటె దూడ సులభం గాని ధనవంతుడు పరలోకం చేరడం దుర్లభం అన్నాడు.
ఆ. మళ్ళా సార్ ఎన్ని కోట్ల కలిపి ఒక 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 వారానికి వచ్చేసి ఒక కల్వరి టెంపుల్ ఎంత వస్తుంది సార్ ఆయనకు?
ఆ! నాకు పెద్ద ఐడియా లేదు సార్.
నేను చెప్తాడు నేను చెప్తాను సార్, ఎందుకంటే నేను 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 అనుభవించిన కాబట్టి చెప్తా.
ఆ!
ఏమి లక్ష కుర్చీలేసి పెట్టినాడు.
ఆ!
మినిమము ఒక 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 ప్రార్థన ఒక ప్రార్థనకు ఒక ప్రేయర్కు యాభై వేల మంది వచ్చినా కూడా కాదు సార్,
ఆ!
మనిషికి ఒక రూపాయి వేస్తే కూడా ఒక ఒక ప్రేయర్కి యాభై వేల రూపాయలు అవుతాయి సార్.
అవును.
కావు,
అవును.
ఒక్క రూపాయిని నేను అడిగేది,
అవును.
ఒక్క రూపాయి కాదు ఆడ వేసేది, లక్షల్లో వేస్తారు వాళ్ళు కానుకలు.
అవునండి.
యాడా హైదరాబాద్ లా
అవును.
కల్వరి టెంపుల్ పెద్దది లక్ష కుర్చీలు వేసి వేసినాడు అనమాట.
హ్మ్.
పెద్దది హెడ్ క్వార్టర్ అది,
హ్మ్. అవును.
హెడ్ క్వార్టర్ అది.
అవునండి.
మామూలుగా రెండోది హెడ్ క్వార్టరు కర్నూలు,
ఆ!
ఆ మూడోది హెడ్ క్వార్టరు ఇది పొద్దుటూరు చేయాలని చూసా, పొద్దుటూరులో కుదరలే.
ఆ! ఇక్కడ పెట్టాడు కదా! గుంటూరులో నంబూరులో.
గుంటూరులో పెట్టినాడు, అక్కడ కూడా వ్యతిరేకం వచ్చింది.
హ్మ్. హ్మ్.
మీరు చూసినారో లేదో.
ఓయబ్బా! మీరు చూసారా అసలు ఎంత స్థలమో తెలుసా అక్కడ? కనీసం పది ఎకరాలు ఉంది ఆయనది.
ఉంది, అదే ఉంది సార్, ఉంది లేదని అట్లని కాదు, ఆడ కూడా వ్యతిరేకత వచ్చింది కొంచెం.
హ్మ్. హ్మ్.
చెప్తలేను సార్. ఆయన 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 సిచ్యువేషన్ వేరే సార్, అది అంత ప్రాసెస్ వేరే.
హ్మ్.
అంతా ఓ మాట చెప్పాలంటే అది డబ్బు సంస్థ అనుకో.
హ్మ్.
అది ఎవరికేమి ఆదాయం లేనిది, ఎవరికేమి ఫలితం లేనిది అది.
అబ్బబ్బబ్బా! ఇప్పుడు కాదండి.
ఆయన బదులు ఆయన బదులు జైపాల్ సార్ ఉన్నాడు చూ సార్.
క- ఆ! ఆ! జయపాల్ గారు.
జైపాల్ సార్ మేలవుతాడు.
ఆ!
ఒక మాట చెప్పాలంటే
పోనీ. ఆ!
జైపాల్ సార్ మేలవుతాడు.
పోన్లెండి. జయపాల్ గారు
మళ్ళీ ఈయన ఇంకొక ఆయన ఉన్నాడు,
ఎవరండి?
జాన్ వెస్లీ.
ఆ! ఆ!
మళ్ళా అది పనికి రాదు.
ఆ! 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 జాన్ వెస్లీ విజయవాడ అనుకుంటా.
ఆ చూసినారా?
ఆ! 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 ఆ!
మళ్ళా అది పనికి రాదు.
ఆ! ఆ! అది అంతేనా? <chuckles>
ఆయన ఈయన తాతగా.
ఓహ్! <chuckles> ఆ!
ఆహా.
ఆ!
అబ్బా,
హ్మ్. హ్మ్.
వీళ్ళు విశ్వాసులకు నీతులు నేర్పుతారు, వాళ్ళు నీతులు నేర్చుతారు సార్. అట్లా ఉంటుంది వీళ్ళది.
అస్సలు హ్మ్, మొన్న ఎవరో ఏదో ఏడు కోట్లు పెట్టి స్థలం కొని కడుతున్నారండి.
సార్.
ఏడు కోట్లతో స్థలం కొన్నారు జాన్ వెస్లీ.
ఉమ్.
హ్మ్.
చెప్తలేనా సార్?
ఆ! ఏడు కోట్లతో స్థలం కొన్నారు. మొన్న ఇక మళ్ళీ ఏదో బాగానే చేస్తున్నారు మరి వాళ్ళు. వాళ్ళ తమ్ముడు కూడా ఉన్నాడు కదా! అదంతా వీళ్ళంతా విదేశాల్లో ఎక్కువ వెళ్తుంటారండి.
సార్
ఆ! విదేశాలకు ఎక్కువ వెళ్తుంటారు. ఫారెన్ ట్రిప్ ఎక్కువ కొడుతుంటారు వీళ్ళు.
చెప్తలేనా సార్?
హ్మ్.
వీళ్ళందరూ ఇప్పుడు ఏమైందంటే ఇదొక బిజినెస్ అక్కడ అయిపోయింది సార్. ఓ మాట చెప్పాలంటే
మంచి మాట చెప్పావన్న.
ఇదొక బిజినెస్ మాదిరి అయిపోయింది. చూస్తున్నా కదా సార్ నేను.
హ్మ్. హ్మ్.
ఆ,
హ్మ్.
ఇంకా అదే ఇంకా పెద్దది ఎల్ఈడి వేసుకొని ఇంకా తిరుగుతుంటే ఇంకా అయిపోయింది ఇంకా.
హ్మ్. అంటే అట్రాక్ట్ అవుతారండి బాగా. అయితే మీరన్నట్టు యాభై వేల మందిలో రూపాయి కాదు.
విన్నాను సార్.
ఇప్పుడు కనీసం ఐదు వందలు తక్కువ ఎవడు వేయడండి. వాళ్ళు కనీసం ఐదు వందలు తక్కువ వేస్తే ముఖం ఎలా చూస్తారు వెళ్తారు వాళ్ళని వీళ్ళంతా కూడా నుంచున్న వాళ్ళు.
ఆ, లే లే నేను ఊకే చీపుగా చెప్పినా సార్ నీకు.
ఆ!
నీకు ఒక్క రూపాయితోటి వేసిన,
హ్మ్. అవునవును.
నీకు మెజర్మెంట్ ఒక్క రూపాయిని వేసిన.
హ్మ్.
లక్షల లక్ష కుర్చీలు కనీసం యాభై వేల మంది వచ్చిన గుడక యాభై వేల రూపాయలు అయితే దానికి అకౌంట్.
హ్మ్. హ్మ్.
అట్టా నాలుగు నాలుగు ప్రేయర్ హౌసులు జరిగితే
హ్మ్.
ఇంకా ఎంత అవుతుంది సార్ అది?
అవును.
హ్మ్.
ఆ?
అయితే, అయితే ఈయనేంటంటే పెద్ద పెద్ద వాళ్ళని ఎక్కువ పట్టుకుంటారండి రాజకీయ నాయకులు. కేటీఆర్ గారొచ్చారు మొన్న. <smacks lips> వీళ్ళేంటంటే ఆ! అంత పెద్దవాళ్ళొచ్చారంటే ఇంక మనం గూడా వెళ్ళాలి.
ఓ మాట చెప్పాలంటే వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ కే లెక్క లెక్కలు చెప్పలేక మొన్న తడబడినాడా మంచి
ఆ!
ఆయనకు వచ్చిన అమౌంట్లా.
కల్వరి సతీష్ గారు. ఆ! హ్మ్.
సీఎం కూడా కాదు సార్.
అమ్మమ్మమ్మ! అవునండి.
ఎందుకు వస్తుంది సీఎం కు?
అవును. రాదు. అవును.
ఏం సార్?
అవునండి. కరెక్టే అది.
నువ్వు సంవత్సరానికి ఒకసారి ఇంటి పన్ను కడతావు.
అవును.
మన ఆంధ్ర మన ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఎన్ని మొత్తం ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఏం సార్ ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఇవన్నీ లెక్కేసుకుంటే
హ్మ్.
మొత్తం ఒక నెలలో వచ్చేస్తుంది ఆయనకు.
అబ్బబ్బా!
ఒక్కటే నెలల్నే.
ఆ! హ్మ్.
ఏమో ఏమొస్తుంది సార్, ఏంది వస్తుంది? ఇంటికి పన్ను ఎంత వేస్తాడు? వేస్తే నూట యాభై రూపాయలు రెండు వందలు వేస్తాడు.
అవును. అవును.
ఒకవేళ మా అంటే మూడు వందలు వేస్తాడు, ఐదు వందలు వేస్తాడు.
హ్మ్.
ఐదు వందలు నేను కట్టలేను అంటాడు ఇంటి పన్ను.
హ్మ్.
కుళాయి పన్ను కట్టలేను అంటాడు. కుళాయి రోజుకు సంవత్సరానికి ఎంత? ఒక ఇంటికి వచ్చేసి రూపాయి రోజుకు రూపాయలు అక్కడ వేస్తాడు కుళాయి పన్ను. మూడు వందల అరవై ఐదు రూపాయలు వేస్తాడు ఓ సంవత్సరానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు వేసేది ఎంత సార్ వీళ్ళు
హ్మ్.
వారంలా?
హ్మ్.
ఈ ప్రజలు కూడా కట్టిన తయారైపోయినారు సార్ వీళ్ళు.
అన్నా నిజంగా అన్నా నువ్వు చెప్పిన మాట ఎలా ఉందంటే, నిజంగా గుచ్చుకుంటదన్నా. నువ్వు భలే చెప్పావన్నా. అంటే గవర్నమెంట్ ఇంత సర్వీస్ చేస్తున్నా గూడా వాళ్ళకి పన్ను కట్టడానికి <coughs> ప్రజలు ఇబ్బంది పడతారు.
నిజం సార్. నూట యాభై రూపాయలు వాటర్ పన్ను కట్టనీకే చేస్తాం సార్. మా ఈ నేను చూస్తున్నా పల్లెలలో
<coughs> అవును. అవును. కానీ ఈళ్ళకి మాత్రం వారం వారం వేలు వేలు ఏస్తారన్నా.
వేలు వేలు వస్తారు సార్.
వేలు వేలు ఏస్తారు వీళ్ళకి.
ఇప్పుడు నా నా మా ఎంబడి మా ఒకవేళ నేను నేను చూస్తున్నాను కాదు, నేను చేస్తున్నాను కాదు, ఎవరైనా ఒకటి.
హ్మ్.
ఇప్పుడు నా ఎంబడి ఒక టీచర్ అమ్మ ఉంది.
ఆ!
ఆమె నెలకి ఎంత వేస్తుంది? ఆమెకి ఎనభై వేలు జీతం వస్తే నలభై వేలు జీతం వేస్తుంది సార్ ఆమె.
అబ్బబ్బబ్బబ్బా!
నలభై వేలు వస్తుంది. అట్లా ముప్పై ఇండ్లు ఉన్నాయి.
ఆ!
ముప్పై ఇండ్లు
హ్మ్.
వాళ్ళు పక్క సగం జీతం వేస్తారు.
అమ్మా!
అంటే నలభై వేలు ముప్పై వేలు అట్లా వేస్తారు. యాభై వేలు తప్పితే పూర్తి జీతం వేసేస్తారు.
ఆ! అబ్బబ్బా!
వాళ్ళ ఇంకా ఎంత వస్తుంది సార్ అది?
ఆ! ఆ! మామూలు విషయం కాదన్నా. హ్మ్.
ఏం సార్
చిన్న చిన్న సంఘాలు చాలా ఇబ్బంది పడుతున్నాయన్న వీళ్ళ వల్ల.
చెప్తలేను సార్, చాలా ఘోరం అయిపోతుంది.
హ్మ్.
అది చిన్న మొన్న పాస్టర్లు ఎదిగే పాస్టర్లు బతకలేరు వాళ్ళు.
హ్మ్.
హ్మ్.
అసలు సేవకు రావాలంటే రావస్తలేరు సార్ యూత్ ముందుకు వస్తున్నారా? చూస్తున్నారు సార్.
ఆ!
మీ మీ మీరున్న ఏరియాలో ఎంతమంది ఉంటారు సార్ యూత్?
ఉంటారన్న ఒక యాభై మందుంటారు.
యాభై మంది ఎవరన్నా సేవకు పోవాలని ఆలోచన చేస్తున్నారా సార్?
లేదు.
ఆ?
లేదు లేదు.
ఇదే జనరల్ గా మాట్లాడుకుందాం.
లేదండి.
ఆ?
లేదు. ఎవ్వరు లేరు.
మళ్ళా పోని వాళ్ళకు ఉద్యోగాలన్నా వస్తున్నాయా?
ఏ ఎక్కడుంది ఉద్యోగాలు?
ఏం సార్?
ఎక్కడున్నాయన్న ఉద్యోగాలు?
ఆ, మరి వాళ్ళ పరిస్థితి ఏం సార్?
ఘోరమే.
దేవుడు పిలిచింది యవనస్తులనే కదా సార్.
అవును.
ఆ? వాళ్ళకి ఏమన్నా కనీసం ఆలోచన అన్న వస్తుందా?
అసలు లేదండి.
ఆ?
లేదు సార్.
మన కళ్ళ ముందరనే లోకంలో పడి బతికేటోళ్ళు ఎంతమంది కనపడరు సార్?
అవును.
బైబిల్కు దూరం అయ్యేవాళ్ళు.
అవును.
ఆ?
అవును సార్.
చూసి ఓ లేదు సార్, అంత దోపిడీ అయిపోయింది ఇది.
ఆ!
సిఎస్ఐ డైసీసీలో పూర్తి రాజకీయం అయిపోయింది.
ఆ!
సిఎస్ఐ డైసీసీలో బాగుంది అని నేను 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 ఒకప్పుడు పక్క సిఎస్ఐ డైసీసీ.
ఆ! ఆ!
మాది హెడ్ క్వార్టర్ నంద్యాల.
ఆ!
పన్నెండు లక్షలు అంటే యవనస్తుడు ఎవరు పోతారు సార్ దానికి స్టడీకి?
అవునండి. ఇప్పుడు పన్నెండు లక్షల రూపాయలు పెట్టి మనం కోర్స్ చేసి ఏంటి మన భవిష్యత్తేంటి? మనం తర్వాత పెళ్ళిళ్ళు చేసుకుంటే భార్య పిల్లల్ని ఎలా పోషిస్తాం? ఇప్పుడు ఏమన్నా పోనీ కష్టపడి కొంచెం ఉండవాళ్ళని కొంచెం దేవుళ్ళో నడిపించి ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే సార్, ఇప్పుడు బంగారు కొట్లోళ్ళో, మన బె పెద్ద పెద్ద బట్టల షాపోళ్ళో వాళ్ళ దగ్గరికెళ్లి కష్టపడి, మనం వాళ్ళని దేవుల్లోకి నడిపించి, వాళ్ళు దశంభాగం ఇస్తున్నారు ఇంక పర్లేదు మనం సెటిల్ అవుతాం అనుకునే టైంకి వీళ్ళు వాలిపోతున్నారు సార్ పెద్దోళ్ళు.
ఆ సార్, అసలుకు నీ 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 ముందర ఉన్న యవనస్తులను ఒకసారి నిదానంగా పరిశోధన చెయ్యి. ఆ వాళ్ళకు సగటున కూలి రోజుకు వెయ్యి రూపాయలు వేసుకునే ఉడక ఆ ముప్పై వేలు సంపాదించాల.
హ్మ్. అవును.
ముప్పై వేలు సంపాదిస్తున్నారా యవనస్తులు?
లేదండి.
ఏం సార్,
లేదు లేదు.
ఈ జనరేషన్ లో కనీసం వెయ్యి రూపాయలన్నా ఉండాలి కదా సార్ కూలి.
అవునండి. ఖచ్చితంగా ఉండాలి.
ఆ లేకపోతే బతుకుతారా చిన్న చిన్న కుటుంబాలు?
అవును. ముప్పై వేలు లేనిదే అసలు వేస్ట్ అండి. ఇక జీవితం కూడా ఉండదు. ముప్పై వేలు గతంలో ఇప్పుడు మనం వయసులో ఉన్నప్పుడు పది వేలు సంపాదించుకుంటే మంచిగా ఉండేది. ఇప్పుడు ముప్పై వేలు సంపాదించకపోతే కష్టం ఇక.
ఆ సార్, ఈ జనరేషన్ లా
అవునండి. అవునండి.
ఆ పెళ్ళ భార్యనేం పోషించుకున్నాలా, పిల్లల్ని ఏం పోషించుకున్నాలా యవనస్తుడు మ్యారేజ్ చేసుకుంటే?
అవును.
ఎలా మ్యారేజ్ చేసుకుంటే విషయం నేను చెప్పేది.
అవును. కరెక్టే కదా!
ఆ
కరెక్టేనండి. చాలా కరెక్టు.
లేదు సార్, అంతా దోపిడీ అయిపోయింది సార్. ఇది బైబిల్ అంటేనే దోపిడీ అయిపోయింది.
హ్మ్.
చూస్తున్నాం కదా సార్. నువ్వు ఎక్కడైనా చూడు, విచారించుకో, పరిశోధన చెయ్యి. నువ్వు అక్కడ తిరిగి పాస్టర్లను చూడు, పరిశోధన చెయ్యి.
హ్మ్.
పొట్ట కూటి గుడక జరగని పాస్టర్లను చూసిన సార్ నేను.
ఆ!
పొట్ట కూటి పొట్ట కూడు జరగని పాస్టర్. ఇప్పుడు నేను ఎక్కడున్నా తెలుసా?
హ్మ్.
ఇప్పుడు చూసే నువ్వు వండర్ అవుతావు, గుట్టల్లో ఉన్నా.
ఆ!
ఇక్కడ ఇక్కడ అంతా విగ్రహారాధన జరిగేది,
ఆ!
పక్క విగ్రహారాధన.
ఎక్కడండి ఏ ఏరియా?
అన్నమయ్య జిల్లా సార్.
ఆ! హ్మ్.
అన్నమయ్య జిల్లా నెట్లా అది మామూలుగా ఓ మ్యాప్ లో చూస్తావు కదా, నీది ఆండ్రాయిడ్ పోలే మొబైలేనా
ఆ! ఆ!
సార్?
ఆ! అన్నా?
మీది ఆండ్రాయిడ్ మొబైలేనా ఆంటీ
లేదు మామూలు మొబైల్ అన్న అది. ఆండ్రాయిడ్ కాదు.
సార్?
మామూలు మొబైలే ఆండ్రాయిడ్ కాదు.
లేడు కదా, ఆండ్రాయిడ్ మొబైల్ యాప్ తీసుకొని మీరు లొకేషన్ షేర్ చేస్తే మొత్తం జిల్లాలో గ్రామాలు మొత్తం బయటకు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన రా మన ఆంధ్ర మన ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని పల్లెలు ఉన్నాయి, మొత్తం లిస్టు బయటకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎంత జనాభా ఉండేది కూడా వస్తుంది.
హ్మ్.
దాంట్లో క్రిస్టియన్ జనాభా ఎంత ఉన్నారు, దాంట్లో హిందూ జనాభా ఎంత ఉన్నారు, మొత్తం బయటకు వస్తుంది లిస్టు.
హ్మ్. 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 హ్మ్.
లేదు సార్, అంతా దోపిడీ అయిపోయింది ఇది. ఈడ మేము చూస్తున్నా కదా కళ్ళ ముందర, ఈడ సిఎస్ఐ డైసీసీ ఉంది అన్నమయ్య జిల్లాల.
హ్మ్.
ఒక పా ఇద్దరు పాస్టర్లు కొట్టుకొని చస్తున్నారు.
ఆ!
వాళ్ళకి తిండికి జరగేలా కాదు, కోట్లలో ఉన్నారు వాళ్ళు. మళ్ళా
అబ్బా!
కోట్లలో ఉన్నారు.
ఆ!
ఆ ఈడ అన్నమయ్య జిల్లా అంటే పాతది రాయచోటి అంటారు దాన్ని.
ఆ! హ్మ్.
మామూలుగా ఇంతకుముందు కడప జిల్లాకే ఉండే అటాచ్డ్ ఉండే, ఇప్పుడు జిల్లాలో డివైడ్ చేసినాడు కదా సార్ జగన్మోహన్ రెడ్డి.
అయ్యా! అవునండి.
ఆ జిల్లాలో డివైడ్ చేసేదాకలా ఇది అన్నమయ్య జిల్లా కిందకి వచ్చింది.
ఓకే.
అట్లా
ఆ!
అక్కడ సేవ చేస్తున్నారు సార్ అక్కడనే
పోనీలెండి. Praise lord. ఆమేన్.
మీరు సార్.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు. మీరు నిజంగా నిస్వార్థమైనటువంటి సేవ. ఈ సేవని యేసువారు కోరుకున్నారు అయ్యగారు.
ఏం చెప్తావులే సార్, ఈ ఈ పాస్టర్లను చూస్తే
హ్మ్. హ్మ్.
చాలా బాధ వేస్తుంది,
ఆ!
బాధ బాధ వేస్తుంది.
హ్మ్.
మా బ్యాచ్ పదహైదు మంది ఉన్నారు సార్.
అయ్యా!
మా ఇప్పుడు ఇంకా వాళ్ళు దీంట్లో బట్టి ఇంకా లైఫ్ లో సెటిలే కాలే అసలు.
అయ్యో!
<laughs> ఇంకా ఎప్పుడు కావాలో ఏం కథనో ఏం పరిస్థితో ఆ దేవునికే తెలుసాల.
హ్మ్.
ప్రతిఫలం అంతా దేవుడే ఇయ్యాల.
హ్మ్. అంతేలెండి ఇగ ఆయన నమ్ముకోవటం.
దేవుడిస్తాడు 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 అని విశ్వాసుల కాడ దోసుకుంటున్నారు సార్ వీళ్ళు.
అబ్బా!
ఏం సార్
కరెక్ట్ అండి.
మీరు చూడరి, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అనుకుంటా కోట్లు కోట్లు దోసుకుంటున్నారు వీళ్ళు.
హ్మ్.
మీరు ఒకసారి చూడండి, మొత్తం వాళ్ళ ఇన్ఫర్మేషన్ చూడండి సార్ వాళ్ళది.
హ్మ్.
అది.
హ్మ్.
అబ్బా బాగాలేదు సంస్థలు, ఆ, కొంచెం బాగాలేవు సార్ ఇవి.
హ్మ్. హ్మ్.
అదే గొర్రె చర్మం మీద తోడేలు తోడే తోడేలు తోడేలు చర్మము ధరించుకున్నట్టుంది వ్యవహారం ఇది.
అవునయ్యగారు.
తోడేలి గొర్రె చర్మాన్ని ధరించుకొని దిగి దిగినట్టు అయింది సార్ ఇది.
అబ్బబ్బబ్బబ్బా! అయ్యగారు నేనొక విషయం చెప్తాను మీరేమనుకోకపోతే.
ఏమనుకోండి సార్, చెప్పండి, వింటాం మేము, ఇబ్బంది
నేను నే నేను అ అపోస్తలుడు పౌలుతో మాట్లాడుతున్నట్టుంది నాకు.
సార్.
పౌలు గారితో మాట్లాడుతున్నట్లు నాకు.
ఆయన ఆయన చరిత్ర తీసుకునే కూడా ఎక్కడన్నా కానీ ఒక్క రూపాయి కానీ ఆయన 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 ఫ్యామిలీని పోషించుకునేట కానీ లేకపోతే ఎక్కడన్నా కానీ ఎక్కడ నీకు ఆ దాఖలాలే కనపడవు.
అవును. నేను అందుకే మిమ్మల్ని పౌలుతో పోలుస్తున్నా అది విషయం.
ఆయన ఆయన చరిత్రలో సార్,
హ్మ్.
వాళ్ళ చరిత్రలో ఒక్క రూపాయి దాచి పెట్టుకునే కానీ సార్ వాళ్ళకి ఏమైనా తెలియదా సార్?
అవును.
వాళ్ళకు యాడ ఆయన చెప్పడా యాడ బంగారు గనులు ఉన్నాయి, యాడ మంచి పెట్రోల్ బావులు ఉన్నాయి, ఆయన లైఫ్ సెటిల్ చేయాలంటే చెప్పడా సార్? ఆయన ఎడుకోటారు
ఎందుకు చెప్పడు?
శిష్యులకు చెప్పడా సార్?
ఈజీగా చెప్తాడు.
మీరు ఇట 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 తోకండే బాబు మీకు మంచి పొజిషన్లో ఉంటారని
అవును.
చెప్పడా?
ఎందుకు చెప్పడు అయ్యగారు?
సృష్టికి మూలకారకుడు కదా సార్.
అవును.
ఆ?
అవునండి.
జగత్తు పునాది నీకనే కారణం ఆయన కదా.
అవును. ఈ ఈ సృష్టికర్తే ఈ సృష్టికర్తే యేసయ్య కదండీ!
ఆ పునాదిలో ఏముండేది ఆయనకు తెలదా? అదే సార్ ఆయనకు తెలదా?
ఆ! మరి ఆయనకు తెలీదా మరి? ఆయన చెప్పింది
ఆ మీరు ఏడైతే మంచి లైఫ్ లో సెటిల్ అయిపోతారనే విషయం ఆయనకు తెలదా?
ఎందుకు తెలీదు?
ఆ మీది లోకం కాదని చెప్పినాడు ఆయన.
అవును. ఇప్పుడు యేసువారిని పట్టుకున్నప్పుడు అయ్యగారు ఒక మాట అడుగుతారు.
వీళ్ళైతే ఏం సార్?
అంటే యేసువారిని మూ రెండు నిందలేస్తారు కదా!
ఆ
ఇతను దేవాలయం దేవుడి కన్నా గొప్పవాడిని అంటున్నాడు, రాజుని అంటున్నాడని.
ఆ
అప్పుడు పట్టుకొని విచారించినప్పుడు ఆహ్, నువ్వు రాజువా అంటే, అవును నేను రాజునే, నా లో నా పరలోకం నా రాజ్యం అంటాడాయన.
నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదంటాడు.
కాదంటాడు.
ఆ
తర్వాత మరి ఏంటి నీ పరిస్థితి, నువ్వు మరి దేవాలయం కన్నా గొప్పవాడిని అంటున్నావు అంటే, ఆహ్, నేను దేవుని కుమారుడిని అంటాడాయన.
ఉమ్.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళ మా ఇలా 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 నోట ఇలా నోట్ల నుంచి వచ్చేది ఇంకో మాట వస్తుంది సార్ వాళ్ళ ఇలా కాడ నుంచి.
అవును.
ఏం మాట వస్తుంది అంటే డబ్బు లేకపోతే మేము సేవేట చేయాలా అంటారు.
అవునండి. అసలు డ సేవకి డబ్బుకి ఏంటండి లింక్ నాకర్థం కాదు.
లింకు పెడతారు సార్ వీళ్ళు.
ఆ!
హ్మ్.
ఏ వా లింకు లింకు పెడతారు వీళ్ళు.
హ్మ్.
మేము డబ్బు లేకపోతే సేవ ఎట్ట చేయాలా?
ఆ! అసలు సేవంటే ఏంటండి?
ఇదే క్వశ్చన్
సేవంటే ఏంటి? మనకున్న దాంట్లో ఎదుటివాడికి ఇచ్చి, వాడి యొక్క ఆహ్, ఏదైతే అవసరాలుంటాయో అవసరం తీర్చడం అనేది సేవ సార్.
సార్. ఇస్తే ఇస్తాడు, లేకపోతే లేదు సార్. అది ఉడక.
ఆ! సేవంటే మనం చేసేదేంటంటే, మనం సహాయం చేసేదే సేవండి. ఆళ్ళ దగ్గర తీసుకునేది సేవ అవ్వదండి.
ఆ అదే కదా సార్.
ఇప్పుడు అసలు ఆళ్ళ దగ్గర తీసుకునే సేవ ఎలా అవుతుంది జెప్పండి? మీరు డబ్బు తీసుకున్నప్పుడు సేవ కాదు కదా! అప్పుడు సేవ అనొద్దు.
కాదు.
బిజినెస్ అనాలి.
అవును సార్, అది పక్క అదే అయింది.
హ్మ్.
పక్క నీ నీవు ఎవరినైనా ఎవరినైనా చూడు, మళ్ళా విచారించుకో. ఆ, అక్కడ నుంచి ఒక రూపాయి మనం దోసుకు మనం దోసుకుంటున్నామంటే అయిపోయింది ఇంకా మనది భవిష్యత్తు ఆడ.
అంతే గదా!
భవిష్యత్తు మనిషిని మార్చడానికి కాదు అది.
ఇప్పుడు అన్యులు మళ్ళీ ఇప్పుడు దేవుళ్ళోకి నడవాలంటే భయపడతారు గదండీ. ఏమో వీళ్ళు ఇంతంత అమౌంట్ అడుగుతున్నారు. వాళ్ళంత దోచుకుంటున్నారు. ఆహ్, వీళ్ళు కలవరు అయ్యగారు అన్ని కోట్లున్నాయి వాళ్ళకి. మనం ఏడ చస్తామని భయపడతారు గదండీ.
ఏందనుకున్నావు సార్?
<coughs>
వాళ్ళు భూములు ఆక్రమిస్తున్నారు, అసలుకు స్థలాలు ఆక్రమిస్తున్నారు చర్చిల పేరు మీద, సంస్థల పేరు మీద.
ఆ!
ఏ ఇప్పుడు ఇప్పుడు నిర్వీర్యం అయిపోతున్నది యాడ అంటే సార్, ఇది రోమన్ క్యాథలిక్లది ఉంది సార్ ఇది.
ఆ!
ఒకసారి వాళ్ళది విన్నావా? వాళ్ళది వాళ్ళది కూడా ఉంటది సంస్థ ఒకటి పెద్దది,
ఆ!
రోమా రోమన్ క్యాథలిక్లది.
ఆ!
వాళ్ళు ఎక్కడే గాని ఒక్క రూపాయి గాని ఎక్కడ గాని వసూలు చేయరు.
ఆ!
చూసినారా మీరు?
అవును.
మీరు చూడండి,
హ్మ్.
ఎక్కడే గాని ఒక్క రూపాయ వసూలు చేయరు వాళ్ళు.
హ్మ్.
చూ వాళ్ళు మళ్ళా వాళ్ళ వాళ్ళ సంస్థలు ఎట్లుంటాయి తెలుసా? వాళ్ళ సంస్థలు భారీగా విరాళాలు ఇచ్చి అక్కడ నుంచి బయట నుంచి ఆ మనోళ్ళు ఇయ్యర్లేదు సార్, మనోళ్ళు దొంగలు కానీ.
హ్మ్. ఆ! వీళ్ళకి రోమన్స్ కాథలిక్ వాళ్ళకి బయట ఎక్కువ అమౌంట్ ఫండ్స్ వస్తాయండి.
అదే సార్, బయట వాళ్ళు కూడా ఎవరు అనుకున్నావు, వాళ్ళు కూడా ఎడ్యుకేషన్ పర్సన్, వాళ్ళు కూడా సంస్థను నడిపియాల ముందుకు పడిపోకూడదని వాళ్ళు అట్లా పూనుకొని ఆ పక్క చేస్తారు.
హ్మ్.
కాకపోతే జీతాలకు ఆశ ఇయ్యరు.
హ్మ్.
వాళ్ళ దాంట్లో జీతాలు ఉండవు.
హ్మ్.
మామూలుగా దాంట్లో లేడీస్ ఎక్కువ పోతారు,
హ్మ్.
వాళ్ళు సిస్టర్లు అని
హ్మ్.
లేడీస్ ఎక్కువ పోతారు వాళ్ళ దాంట్లోకి.
హ్మ్.
వాళ్ళ జీతాలు ఆశ ఇయ్యరు. చూడు మళ్ళీ వాళ్ళ వాళ్ళకి జీతాలు ఉండవు ఎక్కడ.
అవును.
వాళ్ళు పెట్టిన ఫుడ్ తినాలా, నువ్వు సేవ చేయాలా, నువ్వు అటనే మరణించాలా,
హ్మ్. హ్మ్. అంతే.
అంతే వాళ్ళది.
హ్మ్.
నువ్వు సేవకు పోవాలా, నువ్వు రోమన్ క్యాథలిక్ల సేవ సేవ చేయాలనుకున్నావంటే నీకు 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 ఫుడ్ ఉంటది, అన్నీ ఉంటాయి, వసతులు కూడా ఉంటాయి,
హ్మ్.
డబ్బు ఉండదు.
ఆ!
నీకు ఫ్యామిలీకి ఏం తక్కువ చేయరు.
హ్మ్.
ఎందుకంటే నేను అన్ని సంస్థల్లో చూసినాను కదా, వాళ్ళు వాళ్ళ దాంట్లోనే ఉండాల.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడు ఓ సరే అయ్యగారు.
కుంటోళ్ళకు గుడ్డోళ్ళకు
ఇప్పుడు మరి డబ్బులు లేకపోతే ఎలా ఎదగటం? ఇప్పుడు భార్య పిల్లలుంటారు. మరి వాళ్ళు పిల్లలకి చదువులు చెప్పించాలి. మరి వాళ్ళకి జాబులు ఇయన్నీ. మరి వీళ్ళకి పర్సనల్ లైఫ్ ఉంటదిగా అయ్యగారు. మరి అది ఎట్లా?
పర్సనల్ లైఫ్ అంతా మనము ఒక విషయం చెప్తా సార్, కూటి కొరకు కోటి విద్యలు అన్నారు ఎవరో.
ఆ!
ఆ విద్యల్లో ఏ విద్య అన్నం పెట్టదు సార్ మనకు?
అంతే. అంతే అండి.
ఏ విద్య డబ్బు సంపాదించదు.
అవును.
ఏం సార్?
అవును. కరెక్టే.
విశ్వాసుల కానుంచే దోసుకున్నా.
కరెక్టే అయ్యగారు. మంచి మాట చెప్పారు.
ఏం సార్, కోటి కొరకు కూటి కొరకు కోటి విద్యలు అన్నారు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు మీరు టీచర్ అనుకో, మీరు అదే పొజిషన్ లోనే ఉండి సేవ చేయొచ్చు, దాని ఏం తప్పేముంది?
అవును. అవునండి. అవునండి.
ఏం సార్?
అవును. అవును. కరెక్ట్.
నీకు సండే సెలవులు వస్తాయి, నీకు ఉన్నదాంట్లో ఒకవేళ కలిగితే పెట్టు, విశ్వాసులకు పెట్టు, తప్పేముంది?
అవునండి. కరెక్టే మీరు చెప్పారు.
ఏం సార్?
కరెక్ట్‌గా చెప్పారు అయ్యగారు.
కూటి కొరకు కోటి విద్యలు ఉన్నప్పుడు నీకు ఏ విద్య ఏ విద్య పెట్టదు సార్? అది అన్నము, అన్నమే కదా మనకు కావాల్సింది.
అవును. నే నేను పత్తి వ్యాపారం చేస్తుంటా అయ్యగారు.
ఏం సార్?
పత్తి వ్యాపారం చేస్తుంటా నేను. రైతుల దగ్గర పత్తి కొని వీళ్ళు వీళ్ళకి
ఆ నీ ఏ ఏదైనా చేస్తా, అది కాదు సమస్య.
హ్మ్.
విశ్వాసుల కాడ నుంచి దోసుకోవడమే పెద్ద సమస్య.
అవునయ్యగారు.
నువ్వు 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 ఏదన్నా చెయ్యి బిజినెస్, నీకు డబ్బు నీ కాళ్ళ కాడికి వస్తుంది.
హ్మ్. అంతే.
ఏం సార్?
అంతే అయ్యగారు. కరెక్ట్‌గా చెప్పారు.
నువ్వు ఒక ప నువ్వు ఒక పది ఎకరాలు ఒక పది ఎకరాలు లీజుకు తీసుకొని ఒక ఇరవై సంవత్సరాలకు మొత్తం ఎర్రసందనం నాటు, ఇరవై సంవత్సరాల కల్లా నువ్వు కోట్లకు అధిపతి అయిపోతావు.
అవునయ్యగారు.
అంతేగా సార్, నీకు డబ్బు కదా కావాల్సినది.
అవును.
మా ఇప్పుడు మన మన పిల్లలకు ఇప్పుడు మీకు వెళ్ళి భూమి ఎంత ఉంది సార్? ఎకరా
మాకు ఎకరా వచ్చేసి ఇరవై లక్షలు, ఇరవై ఐదు, పదిహేను.
ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షలు ఒక ఎకరా పిల్లలకి తీసేసి ఎర్రసందనం నాటి ఏమి నువ్వు సి ఏ గ్రేడ్ నాటి వదిలేసినావు అనుకో, మీ పిల్లలు ఎదిగి పెద్దగా చేతికి వచ్చేదాకా మీ పిల్లలు కోట్లకు అధిపతులు అవుతారు సార్.
హ్మ్. హ్మ్. అవునయ్యగారు. అవునయ్యగారు.
అదొక విద్య కదా సార్ అది.
కరెక్టే అయ్యగారు మీరు చెప్పింది. చాలా కరెక్ట్. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయ్యగారు మీరు చెప్పింది.
నువ్వు విద్యలు లా కోటి కూటి కొరకు కోటి విద్యలు ఉన్నప్పుడు ఏ విద్యలో ఉండదు సార్, విశ్వాసుల దగ్గరనే దోసుకున్నా.
అబ్బా! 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 కరెక్ట్ అయ్యగారు. అవును. ఇంకోటి అయ్యగారు, ఇప్పుడు వీళ్ళేంటంటే అయ్యగారు, ఇప్పుడు రంజిత్ ఓఫీర్ గాని వీళ్ళంతా ఆడవాళ్ళతో ఎక్కువ సంబంధాలు కలిగి ఉండడం కూడా ఇప్పుడు అన్యుల్లో చులకన భావం వచ్చేసింది.
ఏం సార్? అబ్బా, ఇంకా ఆయనది చెప్పనీగా కాదులే. ఇంకా రంజిత్ రంజిత్ తోపిస్తారు కదా, ఆయనది పెద్ద తలకాయ నొప్పి,
హ్మ్. అవును. ఆ!
ఆయనది పెద్ద తలకాయ నొప్పిలో తలకాయ నొప్పి, పెద్ద తలకాయ నొప్పి.
హ్మ్.
పబ్లిక్‌గా చెప్తాడేందండి? మా నా మీద అమ్మాయిలు పడతారు. మీరు చేత్తో కొట్టుకోండి అని చెప్పాను. ఏంటండి ఇది?
పెద్ద తలకాయ నొప్పి సార్ అది.
హ్మ్. తప్పు కదా!
పెద్ద తలకాయ నొప్పి. ఆయనది పెద్ద తలకాయ నొప్పి.
తప్పు కదా!
ఆయనది ఒకసారి ఇంటర్నెట్ లో చూడండి, ఆయనది కొంచెం తలకాయ నొప్పిది అది.
ఆ!
ఇప్పుడు ఇంకా నీకు ఇంత నీకు ఇంత నీకు కళ్ళ ముందర ఇంత ప్రకృతి కనపడుతుంది కదా సార్.
ఆ!
నువ్వు బయటకు వచ్చి చూస్తే బా బయట ప్రపంచంలో చూస్తే నీకు ఇంత ప్రపంచం ఉంది కదా, నీకు ఏం తక్కువైంది చెప్పు.
అవునయ్యగారు.
ఇంకా నీకు ఎంత సులకన అసలు ఆయన అసలు ఆయన నడిచిన బాట ఇది ఏమన్నా
హ్మ్.
తెలుసా?
ఇప్పుడే ఇట్లా చేస్తే ఆయన వయసులో ఉన్నప్పుడు ఎన్ని ఉన్నాయో మరి అయి ఎంతవరకు బయటకు రాలేదో కదా!
ఏం చెప్తావు సార్, జీవితం ఇది అయిపోయా.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఇప్పుడు ఆయనకి ఇప్పుడు దాదాపుగా యాభై సంవత్సరాలు వచ్చింటాయి.
యాభై ఐదు పైనే.
అదే సార్ ఒక అందాజుగా నేను చెప్తున్నాను, యాభై అనుకో.
హ్మ్.
ఒకవేళ బతికితే వాడు అలాగే బతుకుతాడా?
హ్మ్.
మా అంటే ఏం సంపాదిస్తాడు, ఏం అనుభవిస్తాడు సార్ ఇది?
అవును. హ్మ్.
ఎవరన్నా కానీ భూమి మీద ఎవరైనా ఎమ్మడేసుకొని పోయే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
అవును. ఎవరున్నారు సార్? ఎవ్వరు
నువ్వు కోట్లు సంపాదించి భూమి అంతా ఆక్రమించుకునే ఆక్రమించిన వాళ్ళు కూడా దండిగా ఉన్నారు కదా సార్.
లేదు.
ఆ?
లేదు.
బా వా- ఏ- మనకు మనము మచ్చ తెచ్చేది ఎవరు లేదు సార్, మనమే.
అవును. అవును.
బైబిల్ కానీ వేదాలకు కానీ పురాణాలకు కానీ మచ్చ తెచ్చేది ఎవరంటే మనమే.
అవునయ్యగారు.
ఏం సార్,
అవునయ్యగారు.
మనం కాదా?
అవును. మనమే మరి. ఇప్పుడు, ఇప్పుడు ఏంటంటే ఈయన పబ్లిక్‌గా నేను అమ్మాయిలు నా మీద పడతారు. నేను చేత్తో కొట్టుకోమన్నాను. ఆ!
ఆ ఏమన్నా ప- ఆ మాటలు అవసరమా మనకు?
ఆ! ఆ! ఎంతోమందిలో అమ్మాయిలతో నేను సెక్స్ సంబంధాలు కలిగి ఉన్నాను. అంటే అవసరమా అండి? ప్రజలకు వాక్యం అవసరమా? నీ నీ సెక్స్ నువ్వెంత మొగోడివో అది ఎవడికి అవసరమండి?
ఆ వీడియో ఆయన వీడియో కూడా చేసినాడు.
అదే కదా! అంటూ ఆయన పర్సనల్ విషయాలు కూడా మనకు అవసరం లేదు కదండీ! అని పెట్టాడాయనసలు. పర్సనల్ విషయాలు ఆయన పెట్టాడు బయట.
ఏం చెప్తావులే సార్,
హ్మ్. ఆయన విడాకులు ఇచ్చారు వాళ్ళు ఇద్దరు భార్యలు కూడా పాపం. తప్పదు కదా! కొన్ని ఇబ్బందులు వాళ్ళకి కూడా ఆలోచనలుంటాయి. ఈయన ఇలాంటోడని.
ఫ్యామిలీ కదా సార్.
హ్మ్. ఫ్యామిలీ కూడా ఎళ్ళిపోతారండి. ఎందుకుంటారండి? కొంత భరిస్తారండి ఆడవాళ్ళు. ఇంకా శాడిజం ఎక్కువైపోతే ఎళ్ళిపోతారు అంతే.
వెళ్ళిపోతారు, ఏముంది?
హ్మ్. అంతే. అంతే.
ఆయన ఒకరిని చూసుకునేటప్పుడు వాళ్ళు ఒకరిని చూసుకున్న తప్పేముంది సార్?
అవును. అవును. అవును.
ఎవరేమైతే ఏముంది?
హ్మ్.
హ్మ్.
ఏమన్నా ఏమన్నా దాంట్లో ఏమన్నా తప్పుందా?
అంతే ఏముందాడ.
మనం ఈ చేత చేస్తే ఈ చేత మన ఎంబడి ఎంబడే దేవుడు చూపిస్తాడు సార్.
అంతే అండి. ఇప్పుడు ఈ
దేవుడు అనేవాడు ఉన్నాడా? ఉన్నాడు కదా.
అవును. నేను పిడి సుందరరావు గారి దగ్గర ఒక రెండు సార్లు కలిసానండి.
ఆ.
రెండు కలిస్తే ఇక ఆయన అమౌంట్ అడిగాడు నన్ను. అప్పుడు నేను రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో వెళ్తే మూడు లక్షలు అడిగారు నన్ను. మూడు లక్షలు అంటే ఇక ఒక పది రోజులు సహవాసం చేశాను, కొంచెం సేవ చేశాను.
ఉమ్.
కొంచెం అంటే సేవ చే పరిచయం అయితే కొంచెం తగ్గిద్దామని ఓ పది పదిహేను రోజులు సేవ చేశాను. అక్కడ ప్రజలకి భోజనాలు వడ్డించడం ఇవన్నీ చేశాను. ఇవన్నీ జరుగుతుంది. గొడవలు ప్రసన్న బాబు గొడవలు ఎక్కువైపోయినాయి అప్పుడు.
ప్రసన్న బాబు గొడవలేకైనాయి, లాజరస్ ఆయన ఆయన ఎక్కువైనాయి. వాళ్ళ వాళ్ళ మినిస్ట్రీ బాగాలేదు సార్, నాకు నచ్చలేదు అది.
ఉమ్. అది అప్పుడు మీకు గుర్తుందా సార్, ఆయన మీద కేసు అయింది మీకు ప్రసన్న బాబు గారి మీద?
కేసు ఎందుకు వేయలేదు? మేము చూసినాం కదా,
ఉమ్. ఉమ్.
ఆయన అంబడి తిరిగినాం కదా,
ఉమ్.
వాళ్ళ అంబడి తిరిగినాము,
ప్రసన్న బాబు గారు అప్పుడు తిరిగారా మీరు?
అందరు అంబడి తిరిగినాం సార్,
అప్పుడు మీరు నేను కలవలే. మరి నేను రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో ఉన్నా.
అందరు అంబడి తిరిగినాము. వాళ్ళు వాళ్ళ సంస్థనే మీడియాకి ఎక్కింది అది.
ఉమ్. ఉమ్.
అన్ని సంస్థలు మీడియాకి ఎక్కినాయిలే సార్.
అవును.
యాది యాది ఇప్పుడు న్యూస్ భయంకరంగా ఉంది సార్.
అవునండి.
తప్పు చేస్తే పట్టేసేది దేవుడు పట్టేయకునే అని మనుషులు పట్టేస్తారు.
అవును.
ఏముంది సార్ దాంట్లో? నేను తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా, నువ్వు తప్పు చేసినా, నేను తప్పు చేసినా, మన పక్కనే మీడియా మీడియేటర్లు దండిగా ఉన్నారు
అవును అయ్యగారు. అవును అయ్యగారు. అంటే వీళ్ళు కూడా అయ్యగారు వాస్తవంగా చెప్పాలంటే ఈక్వల్ కల్వరి సతీష్ అంత సంపాదించారు అయ్యగారు పిడి సుందరరావు వాళ్ళు కూడా
సార్.
కదా.
సంపాదన సంపాదనది ఏముంది సార్, చెప్తలేను నేను.
ఉమ్.
సంపాదనది ఏముంది? సంపాదనది భూమి మీద మనిషి ఈ భూమినే ఏలనీకి దేవుడు పంపించినాడు మనిషిని. ఇంకా దాన్ని ఆక్రమించడం ఏ దాంట్లో ఆశ్చర్యం ఏముంది సార్?
ఉమ్. కానీ మీ
మనిషి తలుచుకుంటే భూమినే ఏ ఏలేసే సత్తా దేవుడు మనిషికి ఇచ్చినాడు సార్.